మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మరి రేపటి నుంచి ఈరోజు నుంచి టెట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యి ఉన్నాయి. మరి అందరూ రాస్తూ ఉన్నారు. మరి ఎగ్జామ్కి వెళుతూ ఉన్నప్పుడు మరి ప్రేయర్ చేసుకొని ప్రార్థనాపూర్వకంగా ప్రతి ఒక్కరు వెళ్ళండి. ఖచ్చితంగా దేవుడు మీకు సక్సెస్ ఇస్తారు. ఆల్రెడీ తెలంగాణలో డిఎస్సి రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి. మరి స్టేట్ ర్యాంక్స్ కూడా వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు. వారందరిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మరి మీరు కూడా మంచి విజయం సాధిస్తారు, ధైర్యంగా వెళ్ళండి. అయితే ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేవుడు నిజంగా మనందరితోటి శుభకరమైనటువంటి వాక్కు అందిస్తూ ఉండగా మరి చూద్దాం. చూడండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథము 5వ అధ్యాయము 22వ వచనంలో చూద్దాము. యుద్ధమందు దేవుని సహాయము వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. నీ యుద్ధము ఏదో, ఏ యుద్ధ పోరాటము చేస్తున్నావో, అప్పులనే యుద్ధము చేస్తున్నావా, లేదా ఆర్థిక సమస్యలనే యుద్ధాలు చేస్తున్నావా, భయంకరమైనటువంటి శరీర యుద్ధము, శరీర రోగములతో యుద్ధం అండి. ఈ రోజుల్లో అనేక రకాలైనటువంటి రోగాలతోటి చిన్న చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు, 18, 19, 20 ఇయర్స్ లోపు ఉన్నటువంటి బిడ్డలు భయంకరమైనటువంటి కిడ్నీ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్, అసలు వయసుకు మించినటువంటి రోగాలు కాదండి, వారి వయసుని మించినటువంటి రోగాలు మరి బిడ్డల్ని పీడిస్తూ ఎంతో కుటుంబాలకి కల్లోలము, శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. అట్ the same time ఆయా రకాల వ్యసనాలకి బానిసలైపోతున్న బిడ్డలండి. డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి, జూదము, వ్యభిచారము, భయంకరమైనటువంటి మాదక ద్రవ్యాలకి బానిసలైపోయి యవ్వన బిడ్డలు చిన్న ప్రాయంలోనే 14, 13 ఇయర్స్ నుంచే మరి కుటుంబాల్లో నరకము చూస్తున్నారు. మరి ఇటువంటి కుటుంబాలు ఒక యుద్ధ పోరాటం వారి కుటుంబంలో, ఒక యుద్ధ భూమి వారి గృహాలలో ఉంటుంది. అది సమాజంలో కూడా శాంతి సమాధానం ఉండదు. వారు జీవిస్తున్నటువంటి మరి ఆ ప్రాంతాలు కావచ్చు, ఆ సమాజము కావచ్చు, ఎంతో గలిబిలి వాతావరణంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి అనేక యుద్ధాలు, ఒకటి రెండు అని కాదు, భయంకరమైన అపవాది యుద్ధాలు మన మీదకి లేస్తూ ఉన్నటువంటి ఈ సమయంలో మరి దేవుడు మనకిస్తున్నటువంటి సహాయము అనేకమైన శత్రువులను దేవుని వలనే, దేవుని సహాయం వలన పడిపోయిరి. అక్కడ ఆ రోజైతే వాళ్ళు పడిపోయారు, ఆ యుద్ధంలో వారు పడిపోయారు. ఈరోజు దేవుని సహాయం వల్ల అనేకమైన శత్రువులు నీ జీవితంలో పడిపోతున్నాయి.
పడిపోయినవి. నీ దేవుని సహాయం వల్ల నీ శత్రువులు పడిపోయిరి. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం అది. అనేకమైనటువంటి ఆధ్యాత్మిక, ఉద్యోగ, వ్యాపార, కుటుంబపరమైనటువంటి అనేకమైనటువంటి యుద్ధాలు నీ మీదకి ఎన్ని శత్రువులైతే లేస్తూ ఉన్నాయో ఆ శత్రువులన్నీ కూడా దేవుని సహాయం వల్ల నీ శత్రువులన్నీ పడిపోయిరి. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, దేవుని సహాయం వలన నీ శత్రువులు అనేకులు పడిపోయిరి, అనేకమైనవి పడిపోయిరి. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. మా జీవితాల్లో అనేకమైన శత్రువులయ్యా, అవన్నీ దేవుని సహాయం వల్లే పడిపోవునని, పడిపోయినవని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. శరీర పోరాటాలు నాయన, ఆధ్యాత్మిక పోరాటాలు, కుటుంబ పోరాటాలు, సమాజంలో, సంఘాలలో ఎన్నో రకాలైనటువంటి పోరాటాలయ్యా. ఈ యుద్ధాలన్నిటిల్లో కూడా మా శత్రువు పడిపోయినదని మీరు వాగ్దానం చేసినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నిందలు, అవమానాలు, దూషణ, చెడ్డ మాటలు, చెడ్డ ప్రచారాలు, వ్యతిరేకతలు, అనేక రకాలైనటువంటి దాడులతోటి విశ్వాసులు ఎక్కడెక్కడైతే నలిగిపోతున్నారో అంటే బిడ్డలందరినీ నాయన మీ కాపుదల్లో ఆ శత్రువు అంతా పడిపోవును కాక యేసు నామంలో తండ్రి. ఇటు కృపచేత మీరు కాపుదల ఇస్తున్నందుకు వందనాలు. విడిపోయిన కుటుంబాల మీద పోరాటము, ఇటు శత్రువు పడిపోవును కాక యేసు నామంలో ప్రభా. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఆరోగ్యంలో అనేక శత్రువులు యేసు నామంలో శత్రువు పడిపోవును గాక తండ్రి. సహాయం చేస్తున్నందుకు వందనాలయ్యా. యవ్వన బిడ్డల మీద పనిచేసే శత్రువు పడిపోవును గాక. దుష్టుడా నిన్ను బంధిస్తున్నాను యేసు నామంలో. ఇట్టి క్రియలన్నీ లయమైపోవును కాక. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, భారతదేశాన్ని, ఈరోజు తెలుగు రాష్ట్రాలను కూడా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకొని, ఈ రోజు ఎగ్జామ్కి వెళుతున్న ప్రతి బిడ్డతో నాయన మీరు ఉండమని, ఆ బిడ్డలకు సహాయము చేయమని, వారి కొన్ని సంవత్సరాల వారి కష్టానికి ఫలితం దయచేయమని, వారు ఎంతైతే టార్గెట్ పెట్టుకొని వెళ్ళారో యేసు నామంలో వారు పొందుకొనును గాక, రీచ్ అవును గాక యేసు నామంలో. ఇటు కార్యం మీరు జరిగిస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసయ్య పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.